ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో పాదారవింద శతకంలో తొమ్మిదవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. సుపర్వ స్త్రీలోలా కపరిచితం షట్పదకులై స్ఫురల్లాలాక్షరాగం తరుణి తరుణి జ్యోతిరరుణై భృతం కాంత్యా భోభి విసృమరమరందైర్సురసిజై విధాతే కామాక్షా చరణయుగళం బంధు పదవీ. తుమ్మిదలతో కలిసిన లేత సూర్యుని ఎర్రని వెలుగుల్లాగా ఉన్నది. దేవతా స్త్రీలు కదిలే ముంగురులతో పరిచయం కలది. లాక్షారసము అనగా ఎర్రని రంగు కలిగిన కాంతి అనే జలంతో పోషించబడుతున్నది. ఎర్రని కమలాల్లో ప్రసరించే మకరందం కలది అయిన కామాక్షి దేవి పాదాల జంట బంధు మార్గాన్ని, ముక్తి మార్గాన్ని ఏర్పరుస్తోంది. ఓం శ్రీమాత్రే నమః.